ఏడవేటా తాను వెతుకుతున్నాడు ఎల్లారు దాసులు ఎవరు మల్లారు
అన్నా మైక్ మైక్ మాట్లాడొద్దానన్నా మా కమిటీ వారు. ఆ మైకు
తాను వెళ్ళితే ఎక్కడ పోయినా రోహిదాసులు ఎక్కడ పోయినా రోహిదాసుల్లో ప్రత్యాలు చూస్తే శవం ఉన్నది, ప్రత్యాలు చూస్తే శవం ఉన్నది.
మనం ఎంత అరిచినా మూడు అవుతూనే వస్తారు వాళ్ళు.
ఎల్లారు నాయన ఎవరు మల్లారు ఏ సింహము జాడలే పట్టుకున్నాడు, అడుగు జాడట్టుకుని వెళ్తున్నాడు. ఏడు అడుగు జాడట్టుకుని వెళ్తున్నాడు, అది కొంత దూరమే తాను వెళ్ళినాడు. ఏడు అది కొంత దూరమే తాను వెళ్ళాడు, ఒక్కడా సింహము చెల్లిపోయింది. ఏడెక్కడా సింహము చెల్లిపోతేనే ఎలాగాలన్నాడు మాధవుడు స్వామి. ఏడెక్కడా జాముడు పాదాలు చూసి పాదాలు జాడట్టు బయలుదేరాడు. ఏ పాదాలు జాడట్టు బయలుదేరాడే వాకొండ కోహోకి తాను వెళ్ళినాడే. ఏడు అకొండ కోహోకి తాను వెళ్ళితే ఎక్కడా జాంబుడు కానరాలేదు. ఏడెక్కడా జాంబుడు కానరాలేదు. జాంబవాత అయితే ఎక్కడున్నది? ఏ జాంబవాత అయితే అక్కడ ఉన్నది. ఇల్లార దాసులు ఎవరమన్నారు? ఏడప్పుడు జాంబవాతో ఇలా తుల్లో ఆమరునైనా మెడలోని వేసి, ఏ ఆమరునైనా మెడలోని వేసుకుని జాంబవాత ఉంటున్నది. ఏ ఉయ్యాల జాంబవాత ఊగుతున్నది. బట్టలు చూసేడు మాధవుడు స్వామి.
హరి హరి నారాయణ నారాయణ గురువులో హర హరే. సైన్యాన్ని తీసుకుని ఎదురుకెళ్ళిన మహానుభావుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ కొండ గృహలోకి దూరి ఉన్నాడు కదా.
అవునా? అవునండి.
వచ్చినట్టు సైన్యాన్ని కొండ దూరం దగ్గరే విడిచిపెట్టాడు కదండి మహాప్రభు. కొండ గృహలోకి వెళ్ళి జాంబవతి దగ్గర ఉన్న శమంతకమణి చూడగా ఆ యొక్క చీకటి కోణంలో అయిన చూచి గోల పెట్టింది ఆ కుమార్తె. అంతలోకి ఆ జాంబవంతుడు ఎక్కడికి వచ్చి ఉన్నాడు కదా. అయితే కొండ గృహలోకి వెళ్ళిన శ్రీకృష్ణుడికి ఆ జాంబవంతుడికి 28 రోజులు యుద్ధం జరిగి ఉన్నది కదండి మహాప్రభు.
ఓహో.
28 రోజులు యుద్ధం జరిగింది. అయితే తన వెనకాల వెళ్ళినట్టు సైన్యము 12 రోజులు ఆ ద్వారము దగ్గరుండి తిరిగి మధురాపురి పట్టణానికి వచ్చేసి కృష్ణుడు రాలేదని, కృష్ణుడు ఏమైపోయాడని నందా యశోదలీలందరూ కూడా ఏమండి వసుదేవ దేవకీలందరూ కూడా ఆలోచించి దుర్గాదేవిని ప్రార్థించారు కదండి మహాప్రభు. దుర్గాదేవి పూజలు చేశారు మళ్ళీ వీళ్ళందరూ కూడా.
ఆహా.
దుర్గాదేవికి పూజలు చేయగా దుర్గాదేవన్నాది కదా క్షేమముగా మహానుభావుడైన శ్రీకృష్ణుడు బాలామణితో కలిసి క్షేమముగా వస్తాడని ఆ దేవి పలుకులు పలికింది కదండి మహాప్రభు.
ఓహో.
అటువంటి పలుకులు ఆలకించి చక్కగా మలగా పట్టణంలో ఏమండి, చక్కగా మల్కాపురి పట్టణంలో ఉన్నాడు వీళ్ళందరూ కూడా. ఆ రకముగా మహానుభావుడు బల్లకరాజు శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దెబ్బలకి తన యొక్క శరీరం అంతా నలిగిపోయి అలసట చెంది యుద్ధము చేయలేక పూర్వజ్ఞానము జ్ఞాపకం వచ్చి మాధవ ఓ దేవా దేవాది దేవా నారాయణ ఓ విష్ణుదేవా నన్నేలిన ఓ నాథనాథుడా సంసారి చేతులు కట్టిన రామచంద్రమూర్తి నిన్ను యోచించలేక నీతో తలపడ్డాను, నన్ను క్షమించి అని శ్రీకృష్ణుడి పాదాలు పట్టుకున్నాడు కదండి మహాప్రభు.
ఆహా. అవునా? ఓ. అవునండి.
ఆ రకమైన కొండ గృహలో వాళ్ళిద్దరికి 28 రోజులు యుద్ధం జరిగిన తర్వాత మాధవుని గుర్తించాడండి. ఆ తర్వాతను మాధవుడి చేతులు జామవంతుడి మీద వేయగా తన ఎముకలు నలిగిన ఇవన్నీ కూడా యథారూపముగాను తనకి ఏ అలసట లేకుండా జరిగి ఉన్నది కదా.
ఓహో.
జామవంత ఓ బుల్లక రాజా, నేను ఈ మణి వల్ల కొన్ని ఇబ్బందులు పడవలసి వచ్చింది, ఆ కారణము చేతే నీ గృహలోకి వచ్చాను, నాకు మణులకు కొదవలేదన్నాడు కదా.
అవునా?
ఆ మాటను జామవంతుడు ఆలకించి ఆ మణిని మణితో పాటు తన కుమార్తెని కన్యకామణిని కూడా శ్రీకృష్ణుకి కానుకగా ఇచ్చాడు కదండి మహాప్రభు.
కృష్ణుడు జాంబవుడు పోయి దాసుళ్ళు మణి కోసం ఇది యుద్ధంబు చేశా. మణి కోసం యుద్ధంబు చేశారా? ఇంకా ఏమైనా కారణం ఉందా?
హరి హరి నారాయణ నారాయణ గురువులో
నువ్వు వెనక్కి ఉండకూడదు, వాళ్ళే తిరుగుతున్నారు కదా, అలా కూర్చోకూడదు.
ముందే యుగంలోని త్రేతాయుగమునందున సముద్రానికి చేతువు కట్టి రామరావణుల యుద్ధము అనంతరాన్న సీతా సమేతముగా అయోధ్యకు వచ్చిన తరువాతను ఎవరికి విచ్చే కానుకలు వారికి విచ్చి పంపేడు.
అవునా?
వానరములు కూడా రాక్షసులు కూడా వరుణములు కూడా శ్రీరామచంద్రుడు అనేక వరాలు ఇచ్చాడు, అనేక వరాలు ఇచ్చాడు. అటువంటి సమయమునందున జామవంతుడు రామచంద్రుడిని ఒకే ఒక కోరిక కోరుకున్నాడు కదండి మా ప్రభు. ఆ కోరిక ఏమిటో నేను మర్చిపోయాను. ఓదమైన తల్లి గురువులో.
నరసింహ దాసులు ఎల్లారు దాసులు ఎవరు మల్లాను
నాలుగురు
ఎల్లారు దాసులు ఎవరు మల్లాను ఉన్నాడు స్వామి రామయ్య.
అదే అదే.
ఏడగానున్నాడు స్వామి రామయ్య. ఏడు కోటల్లోకి యుద్ధానికి వెళ్ళి, ఏడు కోటల్లోకి యుద్ధానికి వెళ్ళి క్రూర రావణ కుంభకర్ణుల్ని చంపి, క్రూర రావణ కుంభకర్ణుల్ని చంపి బట్టి భీషణకు పట్టంబు కట్టి, బట్టి భీషణకు పట్టంబు కట్టి వరుస చేతను గోడి వై వద్దకొచ్చి,
పల్లిగా.
చేతను గోడి వై వద్దకొచ్చి ఎప్పుడేమంటాడు స్వామి రామయ్య? ఎప్పుడేమంటాడు స్వామి రామయ్య? మీకేమి కావాలో కోరుకోమంటే,
ఎప్పుడేమంటాడు రామయ్య, నీకేం కావాలి కోరుకోమంటే,
మీకేమి కావాలి కోరుకోమంటే ఎప్పుడు తమ్ముడు పోయిలా తుల్లు
నీకేం కావాలి కోరుకోమంటే ఎప్పుడు తమ్ముడు పోయిలా
మమ్మల్ని లేని వాడు స్వామి రామయ్య, నీతోడు యుద్ధాలు నేను చెయ్యాలా? నీతోడు యుద్ధాలు నేను చెయ్యాలా? ఆనాడు కోరేడు ఇదతుల్లు చంపవాయవనంత తోడు ఇప్పుడైతే నీకు తీరదన్నాడు.
ఇప్పుడైతే నీకు తీరదన్నాడా?
ఎప్పుడైతే కోరి తీరదన్నాడో ద్వాపరాయుగం మందు తీరుతున్నాడు. ద్వాపరాయుగం మందు తీరనన్నాడు. ఆకారం చేతనే వయ్యదాచుల్లే, ఆకారం చేత వైదాచుల్లో ఇప్పుడు అయినా యుద్ధాలు చేసి
ఇప్పుడు
ఎప్పుడు అయినా.